ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వెంటనే ఈ ఒంటెను తాకు. ఈ మూడు విషయాలు నీ జీవితంలో ఒక వరం లాంటివి. నీ దశను తిప్పి మూడు రోజుల్లో నీకు ముప్పై తొమ్మిది లక్షలు అందేలా చూస్తాయమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారు. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయుంటారు. మీరు కోరిన మార్పులు మీ జీవితంలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు తగిన పూజలు చేసి ఆ సమస్యకు తగ్గన పరిష్కారాన్ని మీకు వెంటనే చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేయించుకొని ఈ రోజున మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ ఒంటెని తాకిన తరువాత నీ జీవితంలో ఒక మూడు విషయాలు అనేవి నేను నీకు తెలియపరుస్తాను. ఈ మూడు విషయాలు తెలుసుకున్న తరువాత నీ దశ తిరుగుతుంది, నువ్వు కోరిన సొమ్ము నీ సొంతమవుతుంది అని చెప్పి చెప్తున్నారు. అసలు బాబాగారు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక భార్య భర్త ఇద్దరూ ఉన్నారు. భర్త ఏదో ఒక పనికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువగా భార్యలే ఇంట్లో ఉంటూ ఉంటారు, మగవాళ్ళే బయట సంపాదించుకొని తీసుకొని వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ భర్త ఇంటికి వచ్చిన దగ్గర నుంచి, నేను తీసుకొచ్చి పెడుతుంటే నువ్వు తింటున్నావు, నీకు నేను తీసుకొచ్చి పెట్టలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, ఇలా ఖాళీగా కూర్చోకపోతే ఏదో ఒక పని చూసుకోవచ్చు కదా అని చెప్పి రోజు భార్యను తిడుతూ ఉంటున్నాడనమాట. అయితే భార్యకి కూడా ఒకరోజు అనిపిస్తుంది, ప్రతిరోజు ఎంత భర్త అయితేనే ఈ రకాన నన్ను అంటూ ఉంటే నాకు మనసుంటుంది కదా, నాకు బాధ కలుగుతుంది కదా అని చెప్పి నేను కూడా ఏదో ఒక పని చెయ్యాలి అని చెప్పి చాలా గట్టిగా నిర్ణయించుకొని పని కోసం ఒక్కొక్కరి ఇంట్లో అడుగుతూ అడుగుతూ పక్క ఊరికి వెళ్ళిపోతుందన్నమాట. అలా పక్క ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద జమీందారింటికి వెళ్తుంది. ఆ జమీందారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడతో మాట్లాడిన తీరును బట్టి ఆవిడకి చాలా బాగా నచ్చుతారు. ఈ ఇంట్లో నాకు పని దొరికితే చాలమ్మా, నేను వంట పని చేస్తాను, ఇంటి పని చేస్తాను, మొక్కలని పెంచుతాను, మొక్కలకి నీటిని పెడతాను, తోట పనంతా కూడా చూసుకుంటాను, నాకు ఎంతో కొంత ఇస్తే చాలమ్మా అని చెప్పి వారిని బ్రతిమిలాడుతుందనమాట. ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా చాలా మంచివారు అవడంతో సరేనని చెప్పి ఆవిడ్ని పనిలో పెట్టుకుంటారు. ఇక ప్రతిరోజు కూడా ఆవిడ ఇంటి పనంతా, వంట పనంతా, తోట పనంతా చూసుకుంటుంది. ఇలా నెల రోజులు గడుస్తుంది. నెల రోజులు ఆవిడ ఇంకా వారి ఇంటికి కూడా వెళ్ళదు. ఎందుకంటే అక్కడ ఆవిడని చాలా చక్కగా చూసుకుంటారు. ఒక పని అమ్మాయిలాగా కాకుండా ఒక ఇంట్లో మనిషిలాగా చూసుకుంటారనమాట. ఈ నెలలోనే ఒక పండుగ వస్తుంది. ఈ పండుగకు అందరితో పాటు ఆ అమ్మాయికి కూడా బట్టలు తీసుకొస్తారనమాట. ఇక వారి యొక్క ప్రేమను దాటి, ఆ ఇంటిని దాటి ఆ అమ్మాయి మళ్ళీ ఎప్పుడు గొడవ పెట్టుకొని తిట్టే ఆ భర్త దగ్గరికి వెళ్ళాలి అనుకోవడం లేదు. ఇక ఈ విధంగా నెల వచ్చిన తర్వాత నెల జీతం అడుగుదామని చెప్పి అనుకుంటుంది. అనుకున్న తర్వాత మళ్ళీ ఏమనుకుంటుందంటే, నెల జీతం వారికి ఎప్పుడు ఇవ్వాలో తెలుసు, ఈ ఇంట్లో ఉన్న వారందరూ కూడా చాలా తెలివైన వారు, చాలా పద్ధతైన వాళ్ళు, నేను అడిగితే బాగుండదు, వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకుంటాను అని చెప్పి అనుకుంటుంది. ఇలా అమ్మాయి రెండు నెలలు గడుస్తుంది, మూడు నెలలు గడుస్తుంది. మూడు నెలలైనా కూడా ఆ ఇంట్లో వాళ్ళు జీతం ఇవ్వరు. కానీ వారు తినే తిండే ఈ అమ్మాయిని తినమంటారు, పండుగకి బట్టలు తీసుకొచ్చి పెడతారు, అంత జాగ్రత్తగా చూసుకుంటారు, ఏదన్నా బాగోపోతే హాస్పిటల్లో చూపిస్తారు, అన్నీ కూడా చూసుకుంటారు. ఒక జీతం మాత్రం ఇవ్వరనమాట. ఇక నాలుగు నెలలు గడుస్తుంది. తర్వాత ఈ అమ్మాయి ఏమనుకుంటుంది అంటే, సరేలే ఎప్పుడో ఒకసారి ఒక సంవత్సరం తర్వాత ఇస్తారేమోలే, ఎక్కడికి పోతారు, నేను ఇక్కడే ఉంటున్నాను కదా, అయినా నా చేతికి డబ్బిచ్చినా నేను ఏదో ఒకటి ఖర్చు చేసేస్తాను, వీరి దగ్గర ఉంటే చక్కగా నేను దాచుకున్నట్లుగా ఉంటుంది కదా అని చెప్పి అనుకుంటుంది. ఇలా సంవత్సరం గడుస్తుంది, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, అసలు చూస్తూ ఉండంగానే తెలియకుండానే ఇరవై సంవత్సరాలు గడిచిపోతుందన్నమాట. ఇరవై సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయికి ఆ అమ్మాయికే ఇదిగా అనిపిస్తుంది, నేను ఈ ఇంటికి వచ్చి ఇరవై సంవత్సరాలు గడిచిపోయింది, నా వయసు ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చింది, కనీసం నేను నా భర్త ఎలా ఉన్నాడా అని కూడా మధ్యలో ఒక్కసారి కూడా వెళ్ళి చూడలేదు. నాకేమన్నా పిచ్చా, మంచిగా మా భర్త ఏదైనా అప్పుడప్పుడు అంటాడు చేస్తాడు, ఇది సహజమే. దానికై నేను అలిగి ఆ చిన్న వయసులో తెలియక ఇల్లు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఉన్నాను. ఏ భార్య అయినా ఇలా భర్తని వదిలిపెట్టి ఉంటుందా అని చెప్పి నిర్ణయించుకొని ఇక ఆ ఇంటి యజమాని దగ్గరికి వెళ్తుంది. అయ్యా, నేను తెలియకుండానే ఈ ఇంటికి ఇరవై సంవత్సరాలైంది వచ్చి, చక్కగా ఇంటి పని, వంట పని, తోట పని అన్నీ కూడా చూసుకుంటున్నాను. కానీ మీరు నాకు ఏ రోజు కూడా జీతాన్ని ఇవ్వలేదు. నేను ఇంకా మా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. మీరు నాకు ఎంత అయిందో డబ్బు, ఆ జీతం అనేది లెక్క చూసి ఇస్తే అవి తీసుకొని సంతోషంగా వెళ్తాను అని చెప్పి అడుగుతుందన్నమాట. అడిగితే అప్పుడు ఆ యజమాని అంటారు, ఏమనంటే జీతం అడుగుతున్నావేంటి, నీకు జీతం ఇస్తామని చెప్పి మేమిప్పుడు చెప్పాము, మీకు ఆ కావాల్సినప్పుడు తిండి పెడుతున్నాం, మాతో పాటు సమానంగా తింటున్నావు, పండక్కి బట్టలు తీసుకొస్తున్నాము, అన్ని మంచి చెడు చూసుకుంటున్నాము, ఇక జీతం అడుగుతావేంటి, నువ్వు ఫస్ట్ రోజు వచ్చినప్పుడే జీతం గురించి నాతో ఎందుకు మాట్లాడలేదు, అయినా ఇరవై సంవత్సరాలు ఈ జీతం మ్యాటరే మన మధ్య రాలేదు కదా, ఇప్పుడు కొత్తగా జీతం అడుగుతున్నావేంటి, నేనైతే ఎటువంటి జీతం ఇవ్వను, మిమ్మల్ని చూసుకోవడమే నాకు ఇది, మళ్ళీ జీతమా అని చెప్పి అంటారనమాట. అయ్యో అదేంటయ్యా అట్లా అంటారు, ఇరవై ఏళ్ళు అయింది వచ్చి అసలు జీతం ఇవ్వనంటారేంటి, అంటే ఇన్నాళ్ళు నేను పనిచేసిందంతా కూడా దేనికి, డబ్బు కోసమే కదా అని అమ్మాయి బ్రతిమలాడుతుంది. అయినా కూడా జీతం ఇచ్చేదే లేదు. సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నేను నీకు ఒక మూడు వేలు ఇస్తాను, ఆ మూడు వేలు తీసుకొని ఛార్జీలు పెట్టుకొని నువ్వు మీ ఊరు వెళ్ళిపో అని చెప్పి అంటారు. అయ్యా ఇరవై సంవత్సరాలు పనిచేస్తే మూడు వేలు ఇస్తానంటారేంటయ్యా, నేను మా ఇంటికి ఎలా వెళ్ళను, ఇప్పటి వరకు ఎక్కడ ఉండొచ్చావు, ఏం పని చేసొచ్చావు, నువ్వు సంపాదించిన సంపాదన ఏది అని చెప్పి నన్ను ఇంట్లో వాళ్ళు అడిగితే నేను వాళ్ళకి నా ముఖం ఎలా చూపించను, అసలు ఇది కరెక్ట్ కాదయ్యా అని చెప్పి అంటుందన్నమాట. లేదు నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు మరొక్కసారి చెప్తున్నాను, ఇస్తే మూడు వేలు ఇస్తాను, తీసుకొని వెళ్ళిపో, లేదంటే నీ జీవితానికి ఉపయోగపడే ఒక మూడు విషయాలను నేను చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకుంటే జీవితంలో ఆనందంగా ఉంటావు అని చెప్పి ఆ మా యజమాని ఈ అమ్మాయితో చెప్తారనమాట. ఇంక ఈ అమ్మాయి ఆలోచించుకుంటుంది, సరే మంచో చెడో ఇరవై సంవత్సరాలు ఇంట పడి తిన్నాను, సరే నాకు మంచి అయినా చెడైనా వీళ్ళే చూయించారు, ఇక ఇంత ధనవంతులతోటి పెద్దవాళ్ళతోటి గొడవ పెట్టుకుంటే నాకు ఒరిగేదేమీ లేదు, ఆ మూడు వేలు నేను తీసుకొని వెళ్ళడం కంటే ఆ మూడు మంచి మాటలేంటో వినేద్దాము అని మనసులో అనుకొని ఆ మూడు మంచి మాటలేంటో చెప్పమంటుందన్నమాట. అందులో ఒకటి, అనవసరమైన విషయాలలో నువ్వు ఎప్పుడూ కూడా తలదూర్చకూడదు. అర్థమైంది కదా? ఎప్పుడైనా కానీ నీ జీవితంలో నీకు సంబంధం లేని అనవసరమైన విషయాలలో నువ్వు నేనున్నా అని చెప్పి తలదూర్చకూడదు. రెండవది, ఎంత కష్టం వచ్చినా ఎంత ఆపదొచ్చినా కనీసం గుర్తుంచుకో, తినటానికి తిండి లేని పరిస్థితి వచ్చినా కానీ అడ్డదారులు మాత్రం తొక్కకూడదు. అర్థమైంది కదా? ఇక మూడవది ఏంటి అంటే కనుక, ప్రతి మనిషికి ఇది సహజంగా ఉంటుంది, ఇది తనకే శత్రువు అని చెప్పి తెలిసినా కూడా దీన్ని మాత్రం వదులుకోరు. అదేంటంటే ఎంత కోపం వచ్చినా కానీ నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. అది ఎక్కువ రోజులు కాదు. నీకు ఎప్పుడైతే కోపం బాగా ఎక్కువగా వస్తుందో ఆ ఒక్క రోజు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకో. రెండవ రోజు నువ్వేం చేయాలనుకుంటే అది చెయ్యి. కానీ కోపం వచ్చిన రోజు నువ్వు ఎటువంటి నిర్ణయాలనేవి తీసుకోకూడదు. ఈ మూడు విషయాలు నువ్వు జీవితంలో గుర్తుపెట్టుకుంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ఆ యజమాని చెప్పి పంపిస్తాడనమాట అమ్మాయి. ఇంకా అమ్మాయి చేసేదేమి లేక ఆ మూడు విషయాలను తెలుసుకొని వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ అమ్మాయి ఊరు నుంచి తన ఊరికి వెళ్ళాలి అంటే ఎటు బస్సుకు వెళ్ళడానికి తన దగ్గర డబ్బులు కూడా లేవు. ఇక ఒక అడవి మార్గం నుంచి ఆ అమ్మాయి వెళ్ళాలన్నమాట. ఇక అడవి మార్గాన్ని వెళ్ళాలంటే కనీసం రెండు రోజులు పడుతుంది. ఈ రెండు రోజులు ఎలాగైనా కానీ తను ధైర్యంగా అడవి మార్గంలో నుంచి వెళ్ళాలి అని నిర్ణయించుకొని నడకని ప్రారంభిస్తుందన్నమాట. అలా తను నడుస్తూ పోతూ ఉంటే అక్కడ ఒక పిచ్చావిడ ఉంటుంది అడవిలో. ఆ పిచ్చావిడ ఏం చేస్తుందంటే ఒక చెట్టుకి బంగారు నాణేలు కాస్తాయి. ఆ బంగారు నాణేలను ఒక్కొక్కటిగా కోసి ఆ పక్క చెట్టుకి అతికిస్తూ ఉంటుందన్నమాట. ఈ అమ్మాయి చూసి, ఆవిడ పిచ్చిదానిలాగా ఉంది, ఆ బంగారు నాణాలు తీసుకొని వెళ్ళిపోకుండా ఆ చెట్టు కోసి ఈ చెట్టుకు అతికిస్తుంది ఏంటి అని చెప్పి అనుకొని తనని అడుగుదామని ఒక అడుగు ముందుకేస్తుందనమాట. ఒక అడుగు ముందుకేసేసరికి ఆ వాళ్ళ ఓనర్ చెప్పిన మాట గుర్తొస్తుంది. అనవసరమైన విషయాలలో ఎప్పుడూ కూడా తలదూర్చవద్దు అని చెప్పి చెప్పారు కదా, నాకెందుకులే సరే సరే ఏవో సలహాలు ఇచ్చారు, మూడు విషయాలు చెప్పారు, అందులో మొదటిది ఇది, ఇప్పుడు సమయం వచ్చింది ఈ మాటని పాటిద్దాము అని చెప్పి అనుకొని అది చూసి చూడనట్టుగా ఆ చెట్టు పక్క నుంచే వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు ఆ పెద్దావిడ పిలుస్తుంది, నేను ఈ చెట్టుకున్న బంగారాన్ని తీసి ఈ చెట్టుకు అతికిస్తున్నాను కదా, నేను పొద్దునే ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఇలా అతికిస్తుంటే నిన్న చాలామంది ఇటుగా వెళ్ళే వాళ్ళందరూ కూడా నీకేమన్నా పిచ్చా, ఈ బంగారాన్ని ఏంటి ఇటు నుంచి ఇటు అతికిస్తున్నావు, తీసుకెళ్ళి అమ్ముకోక అని చెప్పి నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. నాకు నే చాలా కోపం వచ్చింది వాళ్ళ మీద. నా పని నేను చేసుకుంటుంటే వాళ్ళకెందుకు ఇలా నాకు సలహాలు ఇస్తున్నారే అని చెప్పి అనుకున్నాను. ఇక పొద్దునే నిర్ణయించుకున్నా, ఎవరైతే నన్ను ఈ పని చేసేటప్పుడు వచ్చి నీకెందుకు అని చెప్పి నా విషయంలో తలదూరుస్తారో వాళ్ళని ఇదిగో కత్తి, ఈ కత్తి పెట్టి పొడిచి చంపేద్దాం అనుకున్నానని చెప్పి చెప్తుంది. ఇక నువ్వు నన్ను ఏమి అడగకుండా వెళ్ళిపోతున్నావు కనుక నేను నీకు ఒక మంచి బహుమతిని ఇవ్వాలి అనుకుంటున్నాను. అదుగదిగో దూరంగా నీకు ఒక పది ఏనుగులు కనిపిస్తున్నాయి కదా, ఈ పది ఏనుగుల మీద గోతాలున్నాయి చూడు, పెద్ద పెద్ద గోతాలు. ఆ గోతాల నిండా కూడా బంగారం ఉంది. ఆ పది ఏనుగులు నీవే, ఆ పది ఏనుగుల మీద ఉన్న బంగారం కూడా నీదే. ఆ ఏనుగులు నువ్వు ఏ చెప్తే అది వింటాయి, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాయి, నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టవు, వాటిని తీసుకొని సంతోషంగా వెళ్ళిపో అని చెప్పి చెప్తుంది. ఇక ఆ అమ్మాయికి మనసులో చాలా బాగా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే పది ఏనుగులు, ఏనుగులతో పాటు ఆ బంగారం, ఈ బంగారం అంతా కూడా తనదే అంటున్నారు. ఇక చాలా సంతోషం కలుగుతుంది కదా. ఆ పది ఏనుగులు తన తన వెనకాలే రమ్మని చెప్పి చెప్పి నడుచుకుంటూ వెళ్తదనమాట. ఇక నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత దారిలో ఒక పది మంది పది ఒంటెల మీద బంగారాన్ని తీసుకొని అటుగా వెళ్తూ ఉంటారు. అటుగా వెళ్ళే సమయంలో ఈ అమ్మాయికి వారు వారు కనిపిస్తారనమాట. వారు కనిపించినప్పుడు వాళ్ళని వెళ్ళి అడుగుదాం అనుకుంటుంది, ఈ ఒంటెలేంటి, ఈ బంగారం ఏంటి అని చెప్పి అడుగుదాం అనుకుంటుంది. వద్దు, అనవసర విషయాల్లో తలదూర్చకూడదు అని చెప్పి మళ్ళీ ఆ ఫస్ట్ మాట, ఆ ఫస్ట్ పాయింట్ గుర్తొచ్చి వద్దులే నాకెందుకులే అని చెప్పి వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఆ పది ఒంటెల్ని తీసుకొని వెళ్తున్న వ్యక్తులలో ఒక అతను వచ్చి, అమ్మా ఆడపిల్లవి నువ్వు, ఇదేంటి ఏనుగుల మీద బంగారాన్ని తీసుకొని ఇటుగా వెళ్తున్నావు, సరే ఇవన్నీ మాకెందుకులే, కానీ మాకు ఒంటెల మీద ఇదంతా కూడా బంగారమే, ఈ బంగారాన్ని తీసుకొని మేము పక్క ఊర్లో అమ్మడానికి వెళ్తున్నాము, మాతో పాటు నువ్వు కూడా వస్తావా అని చెప్పి అడుగుతారనమాట. సరే, ఈ ఏనుగులు, ఈ బంగారం ఇవన్నీ నాకెందుకు, వీటన్నింటినీ కూడా నేను డబ్బు రూపంలో సొమ్ము చేసుకుంటే డబ్బులు తీసుకొని మా ఆయన దగ్గరికి వెళ్తాను, అప్పుడు మా ఆయన కూడా చాలా సంతోషపడతాడు అని చెప్పి అనుకొని సరేనని చెప్పి ఒప్పుకుంటుందనమాట. ఇక అందరూ కలిసి, అంటే ఆ పది ఒంటెలు తీసుకొని ఆ పది మంది, ఈ పది ఏనుగులు తీసుకొని ఈ అమ్మాయి అందరూ కలిసి ఆ అడవిలో ప్రయాణిస్తూ ఉంటారు. ఇక సగం దూరం వెళ్ళిన తర్వాత బాగా పొద్దుగూకిపోయి చీకటి పడుతుందన్నమాట. చీకటి పడిన తర్వాత అందులో ఆ పది మంది అబ్బాయిలు ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి ఏమంటారంటే, అమ్మా నువ్వు మాకు చెల్లి లాంటి దానివి, ఈ పక్కనే ఒక పెద్ద డాబా ఉంది, ఈ డాబాలో ఒక మంచి విందు ఉంటుంది, ఆ విందు దగ్గరికి వెళ్ళి చక్కగా భోజనం చేసి మాకు సాయంత్రం అక్కడ మంచి పార్టీ ఉంటుందిలే, ఆ పార్టీ చూసుకోవడానికి వెళ్తున్నాం, మరి నువ్వు కూడా వస్తావా అని చెప్పి అడుగుతారనమాట. అంటే ఈ అమ్మాయి కొంచెం భయపడుతుంది, మళ్ళీ పార్టీ అంటున్నారు, మందు గిందు ఇదంతా ఉంటుంది అని చెప్పి ఇంకా వాళ్ళ యజమాని చెప్పిన మాట గుర్తొస్తుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డదారులు తొక్కకూడదు, తప్పుడు పనులు చేయకూడదు అనే మాట గుర్తొస్తుంది అనమాట. ఇక గుర్తొచ్చి, వద్దన్నా నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, నా ఏనుగులను తీసుకొని నేను నడుచుకుంటూ వెళ్తాను, మీరు తర్వాత అవన్నీ చూసుకొని వెనకాల వచ్చేసేయండి అని చెప్పి చెప్తుంది అనమాట. సరేనమ్మా నువ్వు ఎటు రానంటున్నావు కదా, ఈ పది ఏనుగులతో పాటు మా పది ఒంటెలను కూడా నీతో పాటు తీసుకొని వెళ్ళు, ఈ ఒంటెలు ఏమి నిన్ను ఇబ్బంది పెట్టవు, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేస్తాయి, మేము ఆ నైట్ ఆ విందు మందు అన్నీ చూసుకొని తెల్లారిగట్టకు వచ్చి మళ్ళీ నీతో కలుస్తాము అని చెప్పి చెప్తారనమాట. ఇక సరేనని చెప్పి ఆ అమ్మాయి ఆ పది ఏనుగులతో పాటు ఈ పది ఒంటెలను కూడా తీసుకొని వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ పది ఒంటెల్ని తీసుకొని వెళ్ళే అబ్బాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళని దారిలో అడవి దొండగులు అంటే అడవి దొంగలు ఉంటారు కదా, అడవి దొంగలు అడ్డగించి ఒక్కొక్కరిని కూడా పొడిచి చంపేసేసి చైను, బ్రాస్లెట్టు, ఉంగరాలు, వాళ్ళ మెల్లో ఉండే నగలు అన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళిపోతారు. ఈ పది మందిని చంపేటప్పుడు ఒక అతను చూస్తాడనమాట. ఒక అతను చూసి వస్తూ వస్తూ ఈ అమ్మాయికి చెప్తారు, అమ్మ దారిలో పది మందిని చంపేశారు, వాళ్ళని చూస్తూ ఉంటే నీ తాలూకా లాగానే ఉన్నట్టుంది, నువ్వు అటువైపుకి వెళ్ళమాకమ్మ, అటు దుండగులు ఉన్నారు, డబ్బు బంగారం నగలు ఉంటే వాళ్ళు వాటిని దొంగిలించి మనుషుల్ని కూడా చంపేస్తున్నారు అని చెప్పి ఆ అమ్మాయికి చెప్తాడనమాట. అప్పుడు ఆ అమ్మాయి చాలా భయపడుతుంది ఫస్ట్, తర్వాత ఆలోచించుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డదారులు తొక్కొద్దు అని చెప్పి వాళ్ళ యజమాని చెప్పిన మాట తనకు ఈ రకంగా ఉపయోగపడినందుకు సంతోషపడుతుందనమాట. ఎందుకంటే ఆ అమ్మాయికి పది ఏనుగులు, ఏనుగులతో పాటు బంగారం, మళ్ళీ ఇంకో పది ఒంటెలు, ఒంటెలతో పాటు బంగారం, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ అమ్మాయి సొంతం అయిపోయాయి కాబట్టి చాలా సంతోషపడుతుందనమాట. ఇప్పుడు వీటిని చూసుకొని చాలా ఆనందంగా చాలా ఇదిగా ఉండొచ్చు అని చెప్పి అనుకుంటుందన్నమాట. అనుకొని తన ఇంటికి వెళ్తే తన భర్త చాలా సంతోషపడతాడు ఇదంతా కూడా చూసి అని చెప్పి చాలా ఇదిగా సంతోషంగా ఇక వాళ్ళ ఇంటి వైపుకు ప్రయాణిస్తుందన్నమాట. ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో వాళ్ళదే పశువుల పాక ఉంటుంది. అమ్మాయికి తెలుసు కదా వాళ్ళదే పశువుల పాక అని చెప్పి అంతకుముందు తెలిసే ఉంటుంది కదా. ఇక ఆ పశువుల పాకలో ఏనుగులని ఒంటెలను అన్నింటినీ కూడా కట్టివేసి ఆ బంగారాన్ని చక్కగా దాచిపెట్టేసేసి ఇక వాళ్ళ ఆయన ఇంటికి వెళ్తుందన్నమాట. వాళ్ళ ఆయన ఇంటికి వెళ్ళి, ఏమండి నేను అంటే వాళ్ళ ఆయన చూడంగానే ఫస్ట్ గుర్తుపట్టడు. ఎందుకంటే ఈ అమ్మాయి నలభై ఏళ్ళు వచ్చేస్తుంది కదా, కొంచెం అమ్మాయి బాగా ఈ రెండు మూడు రోజులు ప్రయాణించి అడవిలో బాగా చింపిరి చింపిరిగా జుట్టు ఇదంతా కూడా ఉండేసరికి వాళ్ళ ఆయన గుర్తుపట్టాడు అనమాట. గుర్తుపట్టపోయేసరికి వాళ్ళ ఆయన్ని ఎట్లా కొట్ట కొంచెం సేపు ఆట పట్టిద్దాం అనుకొని నేను ఒక బాటసారిని, నేను అడవులలో అంటే మంచిగా ప్రయాణం చేస్తూ ఉంటాను, కలుపు అంటే ఇవన్నీ ఉంటుంది కదా, కలప, ఎర్రచందనం వీటన్నింటినీ కూడా నేను కట్టెలు కొట్టి అమ్ముతాను, మాదంతా ఒక గ్యాంగ్ ఉంది అని ఏదేదో చెప్తుంది అనమాట వాళ్ళ ఆయనకి. చెప్పి ఇప్పుడు బాగా చీకటి పడిపోయింది కదా, ఈ రాత్రి నేను ఇక్కడే విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు దానికి వాళ్ళ ఆయన సరేనమ్మా ఏం పర్లేదు ఉండమ్మా అని చెప్పి చెప్తాడనమాట. ఇక చెప్పిన తర్వాత వాళ్ళ ఆయన ఇక్కడ చక్కగా మంచిగా ఆవిడికి టిఫిన్ పెడతాడు. మంచిగా ఆ రోజు ఆవిడికి ఒక మంచం పక్కా ఇచ్చి మంచిగా విశ్రాంతి తీసుకోమంటాడు, చక్కగా చూస్తాడనమాట. ఇక తర్వాత వాళ్ళ ఆవిడ అని చూసిన తర్వాత బాగా అతనికి తెల్లవారిన తర్వాత వాళ్ళ ఆవిడ ముఖాన్ని చూసి గుర్తుపట్టి కొంచెం ఏంటి అవతారం ఏంటి, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, అది ఇది, నువ్వు ఎవరితోనో తిరిగి తిరిగి నీ పరిస్థితి ఇలా అయిపోయింది, రోడ్ల మీద పడి తిరిగావా అని చెప్పి నానా మాటలు అనకూడని మాటలన్నీ కూడా అంటాడనమాట. అప్పుడు ఈ అమ్మాయికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ తను ఇట్లా తిడుతున్నాడనే ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, మళ్ళీ అవే తిట్లు, అతనేం మారలేదు, నన్ను అంటూనే ఉన్నాడు అని చెప్పి చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. కోపం వచ్చిన తర్వాత వాళ్ళ యజమాని చెప్పిన మూడో మాట గుర్తొస్తుంది. ఎంత కోపం వచ్చినా, ఒకరిని చంపేయాలి అన్నంత కోపం వచ్చినా కానీ ఆ ఒక్క రోజు ఆగు అని చెప్పి చెప్తుందనమాట. ఇక తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని జరిగిందంతా కూడా వాళ్ళ ఆయనకి చెప్తుంది. వాళ్ళ యజమానికి ఫోన్ చేపిస్తుంది. అక్కడ వాళ్ళ యజమాని మరొక అబ్బాయిని కూడా పంపిస్తాడు. ఇదంతా కూడా వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన తెలుసుకొని తనని అర్థం చేసుకొని తనని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. అలా తను ప్రేమగా దగ్గరికి తీసుకున్న తర్వాత అప్పుడు ఆ ఒంటెల సంగతి, ఆ బంగారం సంగతి చెప్తుందనమాట. ఇక తర్వాత వాళ్ళ ఆయన చాలా సంతోషపడతాడు. నేను అప్పుడేదో కోపంలో ఆవేశంలో అలా అనేసేదాన్ని అనేసేవాడిని, ఇప్పుడు నాకు నీ విలువ తెలిసొచ్చింది, నువ్వు ఇంట్లో లేనప్పుడు అసలు భార్యని ఎలా చూసుకోవాలి ఇదంతా కూడా నాకు అర్థమైంది, నన్ను క్షమించు అని చెప్పి తన పాదాల మీద పడబోతాడనమాట. లేదండి నేనే ఆవేశం తెచ్చుకున్నాను అది ఇది అని చెప్పి ఇద్దరూ కూడా మంచిగా కాంప్రమైజ్ అవుతారు, హ్యాపీగా ఉంటారు. ఆ డబ్బులు ఆ బంగారం ఇవన్నీ కూడా అమ్ముకొని మంచిగా సొమ్ము రూపంలో దాచిపెట్టుకొని ఆనందంగా జీవితాన్ని గడిపేస్తారనమాట. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే కనుక, బిడ్డ ఇప్పుడు ఆ అమ్మాయి ఏ మూడు విషయాలైతే తన జీవితంలో తను చేసింది కాబట్టే తను ఇవాల్టి రోజున కష్టమైన నష్టమైన ఇబ్బందులు పడినా ఒక సొమ్మునైతే తను సంపాదించుకోగలిగింది.
అదేవిధంగా నీ జీవితంలో కూడా ఎప్పుడూ అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా ఉండు. ఎంత కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా కానీ అడ్డదారులు మాత్రం తొక్కొద్దు. ఎంత కోపం వచ్చినా కానీ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఆ ఒక్కరోజు కనుక ఉండగలిగితే నీ జీవితం స్వర్గంలాగా ఉంటుందమ్మా. బిడ్డ, నీ యొక్క మూడు అంటే ఈ ఒక్క మూడు విషయాలు నీ జీవితంలో ఒక వరంలాగా పనిచేస్తాయి. ఇప్పటి వరకు నీకున్న పరిస్థితులన్నింటినీ కూడా మార్చి నీ దశను తిప్పి నీకు ఒక కావలసిన డబ్బు అనేది నీ సొంతం అయ్యేలా చూస్తాయి. బిడ్డ, ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా, పలానా చోట నాకు ఇన్ని లక్షల డబ్బు రావాలి బాబా, వారు నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు బాబా, నాకు ఇక్కడ ఈ ఉద్యోగం రావాలి బాబా, ఈ ఉద్యోగం వస్తే నా బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా నీ యొక్క కోరిక ఏదైతే ఉందో, నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో దాన్ని నువ్వు చెప్తూ ఉన్నావు కదా తల్లి. బిడ్డ, దేనికైనా కానీ లక్ష్మి అనుగ్రహం కలగాలి అంటే తప్పకుండా ఆ వ్యక్తికి క్రమశిక్షణతో పాటు కృషి కూడా ఉంటేనే ఆ వ్యక్తికి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కనుక ఈ మూడు విషయాలు పాటించే వ్యక్తి ఖచ్చితంగా క్రమశిక్షణతో కూడుకున్న వ్యక్తిగా, లక్ష్మీదేవి కటాక్షానికి అర్హుడైన వ్యక్తిగా ఉంటారు. కనుక నీ జీవితంలో నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ సంకల్పం తీరడానికి ఈ మూడు విషయాలు నీకు అద్భుతంగా ఉపయోగపడతాయమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.